ప్రతి ఎమ్మెల్యేతో మనం పని తీసుకున్నాం, నగేష్ గారితో కానీ, భిక్షమయ్య గారితో, సునీతా మేడంతో. అదేవిధంగా ఎమ్మెల్యే గారి ఇంటికి పోయి, సార్ ఇట్లా మాకు పోయిన గవర్నమెంట్ ఇస్తాను ఇయ్యలే మాట ఇచ్చిండు, మీరు కూడా మాకు 10-15 దుకాణాలు ఇవ్వాలి, మేము 112 దుకాణాలు అర్జీ పెట్టుకున్నాం అంటే గుట్ట మీద ప్లేస్ లేదని చెప్పి ఒక 10 నుంచి 15 దుకాణాలు మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తా, నేను సీఎం గారితో మాట్లాడతాను, మాకు ఎమ్మెల్యే గారు మాట ఇచ్చిండు. ఆ మాట ప్రకారమే ఎమ్మెల్యే గారి ఇంటికి మేము 10 సార్లు పోవడం జరుగుతుంది. అంతేగాని ఈ ఎమ్మెల్యే గారికి మేము ఒక్క రూపాయి ఇయ్యలేదు. ఈ మాట మీదే ఉంటున్నాం. ఎక్కడ ప్రమాణం చేయమన్నా చేస్తాం. ఈ మాట మేము డబ్బులు ఇస్తా అన్న విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము ఎవ్వరికి ఒక్క రూపాయి ఇవ్వలేదు. ప్రతి ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి పని తీసుకున్నాం. అదేవిధంగా సునీతా మేడం గారి దగ్గరికి వెళ్ళినాం, భిక్షమయ్య గారి దగ్గర వెళ్ళినాం, నగేష్ గారి దగ్గర, అదేవిధంగా ఈ ఎమ్మెల్యే గారి దగ్గర పోతున్నాం. మాది ఒక పెద్ద సంస్థ, గుట్ట మీద 50-60 వేల నుంచి ఉన్న సంస్థ కాబట్టి మేము అందరికీ ప్రాధేయపడుతున్నాం. ఎవ్వరికి మేము ఒక్క రూపాయి ఇయ్యలేదు అని సభాముఖంగా మేము నమస్కారం పెట్టి చెప్తున్నాము. మా సంఘాన్ని రాజకీయంలోకి లాగకండి, దయచేసి మీకు నమస్కారం పెట్టి చెప్తున్నా. ప్రతి ఎమ్మెల్యే గారు పోయి దండం పెట్టి మేము పని చేయించుకుంటాం తప్ప ఎవ్వరికి ఒక్క రూపాయి ఇయ్యలేదు. ఈ ఒక్క రూపాయి ఇచ్చిన రూపాయలు ఇచ్చిన విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు.
కేసీఆర్ గారు మాకు ఈ రకంగా హామీ ఇచ్చిండు, 112 దుకాణాలు ఇస్తా అన్నాడు. మాకు 10 దుకాణాలతోటి మాకు ఈ 112 కుటుంబాలు మేము బతకలేకపోతున్నాం, మాకు ఇబ్బంది అవుతుంది అని అడిగితే, సరే 112 దుకాణాలు ఇప్పుడు ఆ ప్లేస్ లేదు కనుక అవకాశం ఉంటే 10-15 షాపులు మీకు ఇప్పేయగలుగుతాం, అవకాశం ఉంటే నేను చేపిస్తా అని మాకు హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఇవ్వడం ద్వారా మేము ఎమ్మెల్యే గారిని కలుస్తున్నాము, అడుగుతున్నాం తప్పితే మేము ఎవ్వరికి ఒక్క రూపాయి ఇవ్వలేదు. ఆ విషయం మేము ఖచ్చితంగా మా మీద వచ్చిన ఆరోపణలను తీవ్రంగా ఖండిస్తున్నా. మేము ఇట్లా ఎవరైనా రూపాయి ఇచ్చినట్టు మీరు అంటే మీరు అన్నట్టు ఎక్కడ ఏ దేవుని దగ్గరికి వచ్చి రమ్మన్నా వస్తాం, మీరు అన్న వీరభద్రస్వామి టెంపుల్కి వచ్చి చేయమన్నా మా వర్తక సంఘం సభ్యులందరూ వచ్చి ప్రమాణం చేస్తాం. కానీ అనవసరంగా మీరు లేనిపోని దానికి మాకు రాజకీయం అంటగట్టి మీ రాజకీయాలకు మమ్మల్ని బలిపశువు చేయొద్దని మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటున్నా. మేము దయచేసి మేము ఎవరికి ఎలాంటి రూపాయలు ఇచ్చే స్తోమత లేము. మా జీవనం మేము సాగిస్తూ మాకు షాపులు మేము కొత్తగా షాపులు అడగడం లేదు. 112 దుకాణాలు ఉన్నాయి, మా 112 దుకాణాలు కావాలని అడుగుతున్నాం.
మహేందర్ రెడ్డి గారు చెప్పిన ముచ్చట్లో ఆయన మాకు కూడా ఇద్దరు గౌరవ అధ్యక్షుడే వర్తక సంఘానికి, ఆయన కూడా ఈ చెప్పడం వల్ల ఇదంతా తప్పది. ఎందుకంటే మేము beerla ilaiah గారికి కానీ ఎవరికి కూడా ఏమి ఇవ్వలేదు. ఏ ఎమ్మెల్యే ఉన్నా కూడా ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా మేము వాళ్ళతోని పని తీసుకొని మేము బతిలాడుకొని పని తీసుకుంటాం తప్ప మేము కొత్తగా ఏం చేయడం లేదు. మాకే ఇబ్బంది ఉంది కాబట్టి మేము డబ్బులు ఇచ్చే సమస్య లేదు. ఆ ఆరోపణ మేము ఖండిస్తున్నాము. డబ్బులు మేము ఇంతవరకు ఎవరికి కూడా మేము న్యాయ పైసలు కూడా ఎవరికి చెల్లించలేదు. అది అవాస్తవం. ఏమంటే కూడా రాజకీయం ఆగకుండా మా బతుకులేదు మమ్మల్ని బ్రతికిస్తట్టు అంతా కూడా దయతోని అన్ని రాజకీయ పక్ష నాయకులు, ఎందుకంటే మా వర్తక సంఘాలు కూడా అన్ని రాజకీయ పక్ష బీజేపీ ఉన్నాము, సిపిఐ, కమ్యూనిస్టు, అట్నే తెలుగుదేశం అన్ని పార్టీల వాళ్ళు కూడా మా వర్తక సంఘాలు ఉన్నారు. అందరం కూడా మేము బతుకు ఉన్నాం. మేము వ్యాపారం గురించి, వ్యాపారం కాడ ఏ పార్టీ అడ్డం రాము, అంతా కూడా మేము సమిష్టిగానే ఉంటున్నాం. మేమంతా కూడా కరెక్ట్గా ఉంటున్నాం. కాబట్టి మాకు మా నరసింహస్వామి దయ వల్ల మేము మా జీవనోపాధి బ్రతుకుతున్నాము. మా అధ్యక్షుడు, మా గౌరవ అధ్యక్షుడు, మా కార్యవర్గం అంతా కలిసి ఏం సంక్షేమ పథకాలు చేస్తాం తప్ప వేరే రాజకీయాల జోలికి మేము పోము. ఏది ఉన్నా కూడా బయట ఏం చేసుకున్నా పిల్లలు మా వర్తక సంఘం పరంగా ఎవరు కూడా మేము ఏమి చేయలేదని ఈ డబ్బులు ఇచ్చిన ఆరోపణ మేము పూర్తిగా ఖండిస్తున్నాం.
Like and subscribe. Like and subscribe.